నేను విజయలక్ష్మి. నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను, పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్ ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. ఈరోజు టాపిక్ ఇదేనండి. స్కూల్ నుంచి వస్తారు, ఆ స్ట్రెస్ ఫీల్ అంతా పేరెంట్స్ పైన తీస్తారండి. బాగా అల్లరి చేస్తారు, ఫైటింగ్ చేసుకుంటారు. ఆ స్ట్రెస్ భరించలేక వాళ్ళు పిల్లలు ఏం అడుగుతారు, మమ్మీ నాకు ఒక 10 రూపీస్ ఇవ్వవా, నేను కుర్కురే కొనుక్కుంటాను, చాక్లెట్ కొనుక్కుంటాను, బిస్కెట్స్, పిజ్జాలు, బర్గర్లు, సమోసా, మిర్చి ఇవి అడుగుతారు, కొనుక్కొని తింటారు. ఈ పేరెంట్స్ ఆ అల్లరి భరించలేక మనీ ఇస్తారు, చాక్లెట్ కొనుక్కోపోరా, అట్లా బయటకు వెళ్ళి ఆడుకోరా. వాళ్ళు స్ట్రెస్ ఫీల్ కోసం వీళ్ళు మనీ ఇస్తారు, వాళ్ళు జంక్ ఫుడ్కు అలవాటైపోతారు. మరి దీని నుంచి ఎలా అవాయిడ్ చేయాలి వాళ్ళని? పేరెంట్సే అఫ్కోర్స్ పెద్దవాళ్ళే తినంగా లేనిది చిన్నపిల్లలు తినడంలో తప్పేముందండి. పెద్దవాళ్ళు వాళ్ళ ముందు మంచి హెల్దీ ఫుడ్ తినుకుంటూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తినాలండి. అప్పుడు వాళ్ళ ఇన్నర్ మైండ్లో అది ఫీడ్ అయిపోతుంది, ఓహో ఇది మనకి హెల్దీ ఫుడ్, ఇది తింటే మనం స్ట్రాంగ్గా ఉంటాం. మెల్లిమెల్లిగా వాళ్ళు అవాయిడ్ అవుతూ వస్తారండి. హెల్దీ ఫుడ్ బాగా తీసుకునేలాగా వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా మనం ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలండి. వాళ్ళకు స్కూల్ నుంచి రాగానే ఏం పెట్టాలి మరి? అన్నం గంజి కానివ్వండి, గుమ్మడి గింజలు డైరెక్ట్గా తినలేరు కాబట్టి గుమ్మడి గింజల కారపొడి చేసి అన్నం మొదటి ముద్దగా పెట్టండి. అలాగే నువ్వుల పట్టి, పల్లి పట్టి, బాదాం, కిస్మిస్లు కానివ్వండి, ఇంకా ఖర్జూరాలు కానివ్వండి. ఓకే, పూర్ పేరెంట్స్ ఉంటారు, అవన్నీ డబ్బుతో కూడుకున్నవి. ఇవన్నీ డబ్బుతో కూడుకున్నవి కాబట్టి అవి మాతో కాదుగా అనుకుంటారు కొంతమంది. ఉన్నంతలో ఏది బెటర్ ఆప్షన్ ఎంచుకోవాలండి హెల్దీ ఫుడ్. రాగులు, అలాగే రాగుల పొడి పాలల్లో కలిపివ్వండి పేరెంట్స్ పిల్లలకి. పాలల్లో ఒక గ్లాస్ పాలల్లో ఒక టేబుల్ స్పూన్ రాగుల పొడి కలిపి ఇవ్వడం వల్ల వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్ అవుతాయండి. ఇంకా ఒక గ్లాసు గంజి, అన్నం గంజిలో చిటికెడు సాల్ట్ వేసి ఇవ్వండి. అలాగే చద్దన్నంలో పెరుగు కలిపి పెట్టండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్ తయారవుతారండి. ఫ్రూట్స్, ఏ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తీసుకోండి, చాలా బాగా ఉంటుందండి. చిన్నప్పుడు బేస్ కరెక్ట్గా ఉంటేనే పెద్దగా అయ్యాక పిల్లలు స్ట్రాంగ్గా తయారవుతారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.